KHAMMAMలో బాస్కెట్బాల్ శిక్షణలో చిన్నారులు సందడి చేస్తున్నారు. KHAMMAM నగరంలోని సర్దార్ పటేల్ స్టేడియంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన బాస్కెట్బాల్ కోర్టులో 5 ఏళ్ల నుంచి పైబడిన చిన్నారులు శిక్షణ పొందుతూ ఉండటం చూసేవారికి ముచ్చట గలుపుతుంది. బాస్కెట్బాల్ కోచ్గా మంచి పేరున్న చంద్రకాంత్ యాదవ్ నేతృత్వంలో ఈ కోచింగ్ ఏర్పాటు చేశారు. KHAMMAM నగరానికి చెందిన అనేక మంది ప్రముఖులు, చిన్నారులు ఈ శిక్షణలో పాల్గొని తమ నైపుణ్యాన్ని పెంచుకుంటున్నారు. బుడిబుడి అడుగులతో బాస్కెట్బాల్ చేత పట్టుకుని కోర్టులో తిరుగుతూ ట్రైనింగ్ తీసుకోవడం అందరినీ ఆకట్టుకుంటుంది.
నమస్తే అండి, నా పేరు చంద్రకాంత్ యాదవ్. నేను గతంలో యాజ్ ఏ ప్లేయర్ లాగా పేలింగ్ గ్రౌండ్లో ఆడాను. ఆల్ ఇండియా సిల్వర్ మెడల్ కూడా ఉంది మినీలో 2011 ఆల్ ఇండియా సిల్వర్ మెడల్ ఉంది. సో ఇప్పుడు నేను ఎన్ఐఎస్ చేసి, పంజాబ్లో ఎన్ఐఎస్ చేసి, షార్ట్ ఎన్ఐఎస్ చేసి ఇక్కడ కోచ్గా జాయిన్ అయ్యాను. ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి సమ్మర్ క్యాంప్లో 150 to 200 members దాకా కోచింగ్ స్టార్ట్ అయింది. ఫస్ట్ సమ్మర్ క్యాంప్ అది నాకు 2 years ముందు. సో ఇప్పుడు నేను ఈ 2 yearsలో నేను చాలామందిని ఒక ముగ్గురు నలుగురు నేషనల్స్ ఆడిపించాను. అండ్ స్టేట్ మీట్ అయితే 50 మెంబర్స్ దాకా ఆడిపించాను, state level and inter districts ఆడిపించాను. And ఇక్కడ చాలా సపోర్టివ్గా ఉన్నారు ఆఫీసర్స్, స్పోర్ట్స్ ఆఫీసర్స్ కానీ, అండ్ చాలా సపోర్టివ్ ఉన్నారు. అండ్ మా ప్లేయర్స్ కూడా చాలా interesting and they are very active. Parents కూడా చాలా సపోర్టివ్గా ఉంటారు. నాకు అది చాలా కలిసి వచ్చింది. అండ్ యా, ఇంకా నాకు కొంచెం ఫెసిలిటీస్ కొంచెం ఇంకా ప్రొవైడ్ చేస్తే నేను నేషనల్స్ అండ్ ఇంటర్నేషనల్స్ కూడా తీసుకెళ్ళడానికి I definitely try. Yeah, మన వాళ్ళు, నా పిల్లలు ఇప్పుడు మినీ నేషనల్స్ కానీ and youth nationals, junior nationals, చాలా నేషనల్స్ ఆడారు. మినీ నేషనల్స్ ఆడిన వాళ్ళు రిమ్షా, భాను, వర్షిత వీళ్ళందరూ, అండ్ బాయ్స్లో వచ్చేసి సూర్య, వీళ్ళందరూ చాలా బాగా ఆడారు. జోషిత, వీళ్ళందరూ చాలా బాగా ఆడారు, మంచి ప్లేయర్స్ ఉన్నారు. అండ్ వాళ్ళు ఇంకా ఇండియాకు కూడా ట్రై చేయాలి. అండ్ వీళ్ళు చాలామంది స్టేట్ మీట్ ఆడిన వాళ్ళు, they are waiting for nationals and they are practicing well. ఇప్పటికే వాళ్ళు మార్నింగ్ అండ్ ఈవినింగ్ ప్రాక్టీస్ చేస్తున్నారు. And they will definitely play the nationals and internationals also. Thank you. And చాలామంది పేరెంట్స్ వెతుకుతూ ఉంటారు, ఎక్కడ కోచింగ్ ఇవ్వాలి, ఏంటి, ఏ గ్రౌండ్లో కోచింగ్ ఇవ్వాలి అదని. KHAMMAMలో మనకి సర్దార్ పటేల్ the best. ఇప్పుడు మేము we made the best. ఎందుకు అంటే మేము చాలామంది nationals players and state meet ప్లేయర్స్కి చాలా కోచింగ్ ఇచ్చి ఉన్నాం, రెడీ ఉన్నాం మేము. And we're ready to coach any and every one, and ఎంతమందికైనా coaching ఇవ్వడానికి రెడీగా ఉన్నాము. అండ్ మా బాధ్యత, if they are interested and they are worthy, తప్పకుండా వాళ్ళకి నేషనల్స్ అండ్ ఇంటర్నేషనల్స్ ఆడిపించడానికి మేము పక్కా ట్రై చేస్తాము. అండ్ ఈ సమ్మర్ క్యాంప్ ఇప్పుడు మనకి మార్చ్ ఎండింగ్లో స్టార్ట్ అవుతుంది సమ్మర్ క్యాంప్. దానికి పక్కా అటెండ్ అవ్వండి. అండ్ మీరు చూడండి బాస్కెట్బాల్ ఎలా ఉంటుందో, పక్కా మీకు ఇంట్రెస్ట్ ఉంటుంది, పక్కా ఇంట్రెస్ట్ వస్తుంది. And you will definitely like the game and చాలా హైట్స్కి వెళ్తారు. Basketball is a professional game, చాలా ఫాస్టెస్ట్ గేమ్ అండ్ ఫిజికల్ యాక్టివిటీలో కూడా చాలా మంచిగా ఉంటుంది బాస్కెట్బాల్.
కింద కింద below the waist. Right shoe, right shoe పక్కన కొట్టట్లే. రైట్ షూ, మరి రైట్ షూ పక్కన కొట్టు, మళ్ళీ లెఫ్ట్ షూ. నైస్. చలో, welcome. You carry on, చలో, carry on with dribble.